ఇక మొత్తానికైతే ఇక ప్రచారాలు పార్లమెంట్ ఎన్నికలు పక్కన పెడితే ఒక నిమిషం, ఇక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గురించి మాట్లాడుకున్నట్లయితే నేను శ్రీకాంత్ రెడ్డిగా ఏదైతే ప్రజావాణి పార్టీ నుంచి నామినేషన్ వేసిన తర్వాత ఇక చాలా వరకు కూడా నిన్న వేరే వీడియోలన్నీ కూడా seven two double zero news ద్వారా చాలా వరకు కూడా పబ్లిక్లోకి బాగా వెళ్ళిపోయినాయి. అయితే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నటువంటి వీడియో నార్మల్గానే జనరల్గా ఒక రెండు వందలు రెండు వందల పది మంది ఏమో చూసిర్రు. దాని కింద రెండు వందల యాభై కామెంట్స్ విత్ ఇన్ సెకండ్స్లో, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో రెండు వందల నలభై కామెంట్లు పడ్డాయి. ఏందా అని ఓపెన్ చేసి చూస్తే ఇక మరి మా teenmar mallanna, మా అభిమాన నాయకుడు అధినాయకుడు teenmar mallanna భాగవతం అంతా బయటపడ్డది. మరి ఇక ఒకసారి మీకు అవన్నీ చూపిస్తూనే ఉన్నా, చూసుకోవచ్చు ఒకసారి ఆ స్క్రీన్ షాట్స్ అన్ని కూడా మీకు విజువల్స్లో ప్లే ప్లే చేస్తా ఉన్నా, క్లియర్గా చూడండి ఒకసారి. వాడు అంటే వాడు అంటే కామెంట్ చేసిన అంటున్నా, మరి teenmar mallanna నువ్వంటే మాకు చాలా గౌరవం ఉంది, teenmar mallanna గారు మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. ఇక ఆ కనీసం నువ్వు ఇచ్చే ఆ జీతం ఇచ్చి పని చేయమని చెప్పి ఎవరినైతే సిస్టమ్ ముందర కూర్చోబెట్టి ఆడ చేపిస్తున్నావో ఆ సన్నాసులకు ఒకసారి చెప్పుకో. ఏదైతే కామెంట్లు పెడతా ఉన్నారో మరి ఒక్కొక్కడు ఆలోచించన్న కామెంట్ పెట్టురా నాయన, మొత్తం కాపీ పేస్ట్ పెడితే మరి srikanthreddy గతంలో చూసినోడే, నీ నీ నా ఏషాలన్నీ చూసినోడే srikanthreddy, కాబట్టి ఇవన్నీ బట్టబయలు అయితే అని ఒకసారి చెప్పుకోవడం నువ్వు నేర్చుకో. ఎందుకంటే ఈ ఏషాలన్నీ నువ్వు గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో నడిచినాయి, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నడవవు, గుర్తుపెట్టుకో. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నీ బలం బలగం మొత్తం ఇంకేదో ఉందనుకుంటున్నావు, ఏదో గుర్తుందిగా, ఆ గుర్తు పేరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆ అభిమానులకు వాళ్ళకి తెలుసు. ఆ అంటే ఆ పార్టీ నుంచి వస్తుందేమో నేను గెలుస్తానేమో అని కలలు కంటా ఉన్నావు, అవన్నీ నువ్వు పగటి కలలు కనాల్సిందే. ఇక మార్నింగ్ వాకులు కూడా ఏమన్నా ఖమ్మంలో అయినా చేస్తున్నట్టుందిగా, ఇన్ని మూడేళ్ల సంది మార్నింగ్ వాకులు యాడ్ చేయలే, అన్నీ నైట్ వాకులు అయినాయి. మార్నింగ్ వాకులు లేవు, నైట్ వాకులు అయినాయి, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ వాకులు వచ్చినాయి. ఇవన్నీ కూడా ప్రజలంతా గమనిస్తారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు అసలు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఈ కామెంట్స్ కథ ఏందనే చెప్పాలి. ఇక గతంలో ఏం చేసేదంటే ఇప్పుడు ఈ అవతారం చూస్తూనే ఈ కామెంట్స్కి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉన్నదో ఈ కామెంట్స్లలో ఒక కామెంట్ ఆయన పెడతాడు, దాన్ని కాపీ చేసి పేస్ట్ చేసి మళ్ళీ ఏమంటే ఇంకొక ఇంకొక ఫేక్ ఐడి నుంచి, ఫేక్ ఐడి అని ఎందుకు క్లియర్ చెప్తా ఉన్నా అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లలో నీకు ఇంకొక వ్యక్తికి ఒకే ఆలోచన రావచ్చు, నువ్వు ఇంకొకటి కూడా సేమ్ ఇమోజీ కూడా సేమ్ పెడతారా చూడండి ఒకసారి. ఆ ఇమోజీతో సహా సేమ్ పెట్టి ఇంకో సేమ్ వీడియో టెక్స్ట్ పెడితే అదే టెక్స్ట్ మళ్ళీ పది పది ఐడీల నుంచి మళ్ళీ అదే టెక్స్ట్ పెట్టి వీని అన్నీ ఇయే కథలు ఉంటాయి. అంటే రెండు వందల నలభై రెండు వందల మంది కూడా చూడని వీడియోని రెండు వందల యాభై కామెంట్లు వచ్చినాయంటే ఏమన్నారు ఇక మిమ్మల్ని? అరే కనీసం వీడియోను చూసి అసలు ఆ వీడియోలో ఏం మాట్లాడారు, దాని గురించి ఏమన్నా పెట్టాలనా లేదా అనేది ఆలోచించి పెట్టుకోరు. ఎందుకంటే జీతగాళ్ళు జీతాలలో తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఆ జీతగాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగూ నామినేషన్లో కూడా అన్ని కార్లే కనపడ్డాయిగా, ఏది ఒక్కొక్క ఏరియా ఏరియా పేర్లు అవసరం లేదు, మళ్ళీ వాళ్ళు బాధపడతారు, నా మా మా ఫ్రెండ్స్ సర్కిల్లో మళ్ళీ వాళ్ళు బాధపడతారు. కానీ ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్క నుంచి పది, ఇంకొక పార్టీలంగా పలానా పార్టీలంగా పదిహేను వెహికల్, ఇంకొక ఆడంగా పది వెహికల్, ఇంకొక ఆడంగా ఇరవై వెహికల్ పంపిరుగా. డ్రైవరు బండి, డ్రైవరు బండి, బండి మాట్లాడి ఆవిడ డ్రైవర్ వస్తాడు, లోపల జనాలు ఉండరు. గిది నీ నామినేషన్ కథ. గతంలో ఎట్లుండే, అదే ఎన్జీ కాలేజ్ కాంచని కలెక్టరేట్కు పోతా ఉంటే చెమటలు ఎండల ఎండల ఎట్లా ఎట్లా నామినేషన్ నీ ర్యాలీ జరిగింది ఒకసారి ఊహించుకో, గుర్తు తెచ్చుకో. ఇవాళ తెల్ల అంగీలు వేసుకొని కళ్ళద్దాలు పెట్టుకొని కా ఏసీ కార్లలో కూర్చొని పోగానే నీకు ఓట్లు గుద్ది గుద్ది వేస్తారనుకుంటున్నావు. ఇవన్నీ జరగని ముచ్చట. గెలవబోయే పట్టభద్రులారా మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, ఇటువంటి ఫేక్ కామెంట్ చేసేటటువంటి వ్యక్తులకి ఎట్లా చేస్తున్నా అనేది నేను చెప్తా ఉన్నా. గతంలో కూడా ఇక మరి కోదండరామ్ సార్కు ఈయన కోదండరామ్ సార్ని కలిసి శాలువా కప్పుతాడు, కపలవాయి దిలీప్ని కలిసి శాలువా కప్పుతాడు, వాళ్ళ మద్దతు ఈయనకి ఇచ్చిరంటారు, వాళ్ళ వాయిస్ యాడ్ ఉండదు. మళ్ళీ మేము teenmar mallanna మద్దతు తెలుపుతున్నాను, వాళ్ళ వాయిస్ యాడ్ ఉండదు, ఈయన ఈయనకి ఈయనే teenmar mallannaకు మద్దతు తెలుపుతా ఉన్నారని చెప్తాడు. మరి double six double six number Habsiguda చౌరస్తా నుంచి అబిడ్స్ కాంచని పోయి అటు పోయి ఇటు పోయి కేసీఆర్ కానీ ఫామ్ హౌస్లో పోయి కేసీఆర్ ఇంట్లో పోయి ప్రగతి భవన్లో పోయి యాడికి పోయింది, అన్ని ఆధారాలు ఉన్నాయన్నావుగా, మరి అవన్నీ యాడికి పోయినాయి? Kodandaram professor Kodandaram sir double six double six number vehicle లంగా పోయి ఎనలకు పోయి వచ్చి మళ్ళీ నీ యూనిస్ ఆఫీస్ కాడికి వచ్చిండు. ఇప్పుడు ఏమన్నా డబల్ సిక్స్ డబల్ సిక్స్ నెంబర్లా అంటే ఇక ఎప్పుడు మనదే నడుస్తుంది అనుకుంటున్నావా? ఇక ఒక్కసారి ఆలోచించుకో క్లియర్గా, ఇప్పటికైనా బుద్ధి మార్చుకో అంటా ఉన్నా. నువ్వు ఏ పార్టీలన్నా ఉండు, అంటే బీజేపీలో పోగానే కిరీటం పెడతారనుకున్నావు, పెట్టరా నాయనా అని చెప్పిన ఇన్లే పోయినవు, ఆగమైనవు. మళ్ళా ఏంది అది రసీదు కాదు రస్సీ అన్నావు, ఆ రస్సీ ఆడిపోయిందో రాస్తా ఆడిపోయిందో మళ్ళీ నువ్వు పోయి తీస్తే మళ్ళీ ఎండ్లకో పోయినవు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీని చచ్చిపోయిన కాంగ్రెస్ని లేపుకొచ్చింది నేనే అంటావు. అసలు నామినేషన్ వేసే రోజు నువ్వు ఏడున్నావు నీకే తెలియదు. నామినేషన్ రెండు రోజులు ఉందనగా నువ్వు బీసీలందరినీ రెచ్చగొట్టుకుంటా బీసీలు బీసీలు అంతా రాజ్యాధికారం రావాలన్నావు. మరి ఏ బీసీకి వచ్చింది ఇవాళ? నీకు నిజంగా బీసీ వాదం ఉందా, బహుజనవాదం ఉన్నదా? గత ప్రచారంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అన్నీ కూడా క్లుప్తంగా ప్రజలందరికీ కూడా వివరిస్తా. బరాబర్ తెలంగాణ రాష్ట్ర పట్టభద్రులారా మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇక ఆయన గెలుస్తుండు ఈయన గెలుస్తుండని అపోహలు అవసరం లేదు. గెలవబోయేది మనం. మీరు గెలవాలంటే నాలాంటి వ్యక్తిని, అంటే ఇంకొకరు వచ్చి చేయలేకపోయారంటే భయపడది, భయ భయంతో ఇయర్ అందరు కదులుతారు. ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు తెలుపుతా ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా ప్రచారం రేపు మధ్యాహ్నం కానీ ఎల్లుండి నుంచి కానీ స్టార్ట్ అవుతుంది. srikanthreddy బరాబర్ బరిలో ఉంటాడు. ఇక చాలా వరకు కొంతమంది విత్డ్రా చేసుకో అని చెప్పి ఇక ఏది ఆటికి ఇస్తాం వీటికి ఇస్తాం ఇంకేదానికో ఇస్తాం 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 ఇటువంటి అన్ని ముచ్చట్లు అవసరం లేదు, విత్డ్రా చేసే ముచ్చటే లేదని చెప్పిన బరాబర్ బరిలో ఉంటా. గెలవబోయేది srikanthreddy, గెలవబోయేది srikanthreddy. srikanthreddy గెలిస్తే మీకు ఒకటే చెప్తా ఉన్నా, గల్లా బట్టి గుంజి అడుగురు నన్ను తర్వాత, ఎందుకు మా పక్షాన కొట్లాడట్లేవు అని. నిరుద్యోగులందరికీ కూడా మీ నిరుద్యోగులు జరుగుతున్నటువంటి ఎట్లా మోసం చేస్తా ఉన్నారు రాజకీయ పార్టీలు అనేది అన్ని అంతా చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్లకు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి రావాలంటే నన్ను మండలికి పంపాల్సిందే. మీ అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నన్ను గెలిపించినా గెలవ, ఆయన అంటాడు రెండు లక్షల ఎనభై వేల జీతం వస్తుంది నాకు సరిపోద్ది అంటాడు. మరి నీ ఆస్తుల కథ ఏంటంటే అసలు ఇంతవరకు ఆ క్యూ న్యూస్ ఓనర్ కూడా తెలియదు. నేనైతే seven two double zero news channel ఓనర్ని, లక్షన్నర జీతం వస్తుంది అంట. మరి నేను లక్షన్నరకు ఒక రూపాయి కల్పిస్తాను. మరి మా seven two double zero news రోజు వచ్చి వార్తలు చదువురా.
ఎందుకు ఈ డ్రామాలు? ఆ జనాలకు కూడా ఏది హిప్నాటిజం కనుక చేసినట్టు ఏదో అంటారుగా, వెనకట శాతపడి చేసి కూర్చోబెట్టినట్టు కనుక కూర్చోబెడతా ఉన్నాడు. ఈ మాయ నుంచి బయటపడాలంటే ప్రజలారా మీకు ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ ఆయన కూడా అందులో ఉంటాడా ఇంట్లో ఉంటాడా, అయినా అసలు ఆయన పోటీలనే లేడు. ఇంకా కొంత కొంతమంది అభ్యర్థులు అయితే ఇరవై వేల ఓట్లు కూడా పడవని చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు వాస్తవం అది తెలియదు. కానీ దాదాపుగా మరి ఆయన ఒకటే పార్టీని నమ్ముకొని మేము గెలుస్తా అనుకుంటా ఉండు. నువ్వు ఆ పార్టీకి సేవ ఏం సేవలు చేసినావు అనేది ప్రజలంతా ఆ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి బరాబర్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్తాం. ఈ ఫేక్ కామెంట్లకు కానీ ఈ ఫేక్ వ్యవహారాలు కానీ బంద్ చేయకుంటే ఇక నీకు ఎన్నికల్లో ఓటు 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 రూపంలో ఎట్లయితే గతంలో నీ నెంబర్ యాడుందో మాయ మాటలన్నిటికి కూడా నమ్మి చేసిర్రో ఇవాళ ఆ పరిస్థితి ఉండదు. కాబట్టి నీది ఒకటో నెంబర్లు ఉన్నా కానీ దాన్ని చింపి పక్కకేసి మళ్ళీ కింద ఉన్న నెంబర్లలో ఒకవేళ తొంభై తొమ్మిది మంది ఉంటే తొంభై తొమ్మిది మందికి ప్రియారిటీలు వస్తాయి, కానీ నీకు మాత్రం ప్రియారిటీ చేసేటటువంటి పరిస్థితి ఇవాళ లేదని గుర్తుపెట్టుకో. ఇటువంటి ఫేక్ ప్రచారాలు కానీ ఇటువంటి ఫేక్ కామెంట్లు కానీ బంద్ చేయి. నీ వంకర బుద్ధి మార్చుకో. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలవాలి కాబట్టి ఈ కామెంట్ల కథ ఏందో చెప్తా ఉన్నా. నువ్వు గతంలో వేరే వాళ్ళ డిబేట్లు జరుగుతూ ఉంటే రాణి రుద్రమ్మ గారు ఇంకొకరు ఇంకొకరు లైవ్ డిబేట్లో పాల్గొంటూ ఉంటే నీ కామెంట్లు పెట్టించుడు, ఇంకొక అంటే మనం పది మంది కామెంట్ పెడితే పదకొండో వాడు మారుతారు అనుకోవడం, ఇటువంటి కథలన్నీ ఈసారి చెల్లవు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారు. నువ్వు చేసే విశ్వ ప్రయత్నాలన్నీ కూడా మాకు తెలుసు కాబట్టి ఈ ఎన్నికల్లో సరైనటువంటి బుద్ధి చెప్తాం. బరాబర్ ప్రజావాణి పార్టీ నుంచి బరిలో ఉన్న శ్రీకాంత్ రెడ్డిని గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదాలు కూడా నాకు ఉంటాయని ఉండాలని కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.